రక్తదానం చేసిన ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్. పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా ఆళ్లగడ్డ సబ్ డివిజన్ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరంలో రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో నిర్వహించారు. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ అన్ని దానాలలోకెల్లా రక్తదానం ఎంతో గొప్పదని, ఆపదలో ఉన్న మనిషిని కాపాడేందుకు ఇది ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ ప్రజల రక్షణ కోసం వారి త్యాగాన్ని గుర్తు చేస్తూ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సర్టిఫికేట్ ఉన్నది మన పోలీసులు.
కమెమరేషన్ వీక్ని పురస్కరించుకొని ఈరోజు మన ఆళ్లగడ్డలో police department red cross society తోటి కలిసి మన ఆళ్లగడ్డలో mega blood donation camp conduct చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మా సబ్ డివిజన్లోని పోలీసులు, అలాగే ఆళ్లగడ్డ ప్రజలు అందరూ ఆదరించి ఈరోజు ఎవరెవరైతే బ్లడ్ ఇస్తున్నారో వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అన్ని దానాల్లో కల్లా రక్తదానం గొప్పదంటారు. ఈరోజు మనం ఇక్కడ ఇచ్చే బ్లడ్ ఏదైతే ఉందో ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడి వాళ్ళ లైఫ్ని సేవ్ చేస్తుంది. ఒక మనిషి లైఫ్ సేవ్ చేయడం అంటే ఒక కుటుంబాన్ని నిలబెట్టడం. ఆ భగవంతుడు జన్మనిచ్చుండొచ్చు, కానీ రక్తదానం చేసే వాళ్ళు పునర్జన్మనిచ్చి ఒక ప్రాణం పోసి ఆ కుటుంబానికి అండగా నిలబడిన వ్యక్తులు అవుతారు. అందుకే ఫ్రమ్ my side ఈ యొక్క సంకల్పంతో నేను కూడా ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆళ్లగడ్డ ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక రిక్వెస్ట్, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఆదరించి దీన్ని బాగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.